Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి బ్యూటిఫుల్ ఫ్యాన్సీ వేర్ శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో మనకైతే ఫోర్ శారీస్ వచ్చాయండి. ఒకటి ఆన్లైన్లో సేల్ అయ్యి ఆఫ్లైన్లో సేల్ అయిపోయింది. త్రీ అయితే నేను వీడియో తీస్తున్నాను. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. ఇది క్యాటలాగ్ పిక్చర్ వచ్చేసి ఇదండి. ఓవరాల్ శారీ అంతా కూడా సేమ్ ఇలానే ఉంటుంది. వీటిని పుష్ప టూ శారీస్ అంటారండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి, చాలా బాగున్నాయండి. లైట్ వెయిట్ శారీస్ అండి ఇవన్నీ కూడా, పెద్దగా వెయిట్ కూడా లేదు ఇవి శారీస్ అయితే. క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ గుడ్ క్వాలిటీ అండి. ఈ శారీస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ అయితే ఫైవ్ ట్వంటీ రూపీస్కి అయితే మేము సేల్ చేస్తామండి ఆఫ్లైన్లో. కానీ మన ఆన్లైన్ కస్టమర్స్ కోసం త్రీ ఫిఫ్టీకే ఇచ్చేస్తున్నామండి. SUBSCRIBE చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. త్రీ ఫిఫ్టీకి ఏమొస్తుందండి ఈ రోజులను బట్టి. అలాంటిది మీకు శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఈ విధంగా అయితే ఉంటుంది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. శారీ అయితే విత్ టజల్స్తో వస్తాయి శారీస్, మీకు వీడియోలో చూ క్యాటలాగ్ పిక్చర్లో చూపించిన విధంగా. ఇప్పుడు శారీస్ అయితే నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. మనం ఎప్పుడు గ్రీనే కదా ఓపెన్ చేస్తాం ఎక్కువగా, ఇప్పుడు కూడా గ్రీనే తీస్తున్నాను. చాలా బాగుందండి శారీ అయితే. చూడండి ఫ్రెండ్స్, మనకి ఓవరాల్ శారీ అంతా కూడా రామా గ్రీన్ కలర్ అండి. ఇది ఈ విధంగా అయితే ఉంటుందండి. నేను చెప్పాను కదా విత్ టజల్స్తో వస్తాయని చెప్ చూడండి, ఇదైతే పళ్ళు వస్తుంది. ఇది ఓవరాల్ శారీ అంతా కూడా మనకైతే ఈ విధంగా ఉంటుంది ఓవరాల్ శారీ. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. పెట్టుబడులు కూడా చాలా బాగుంటాయి అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీగా కూడా వస్తున్నాయండి. త్రీ ఫిఫ్టీయే కదా. ఎవరికైనా ఈ శారీస్ కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా WhatsApp నెంబర్కి అయితే WhatsApp చేయండి. SUBSCRIBE చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.